ఇప్పుడు రీతూ చౌదరి ఉంది, ఆమె చూస్తే అనకూడదు కానీ ఎటువంటి మగాడికైనా పెళ్లి చేసుకోవాలని కోరిక కలుగుతుంది. ఒక రంభ, ఒక ఊర్వశి, ఒక మేనక, ఒక అప్సర, ఒక మోనాలిసా లాగా ఆమె కూడా ఒక అందగత్తె.
మీకు కలుగుతుందా?
సో ఆమె ఆమె ఓటింగ్లో చూడండి, ఆమె ఎప్పుడు టాప్లోనే ఉండింది. సో మరి ఆమెను ఎందుకు ఎలిమినేట్ చేశారు నా అన్యాయంగా అని నేను అడుగుతున్నాను. సంజనా కంటే ఆమెకి ఎక్కువ ఓట్లు ఉన్నాయి, సంజనా కంటే ఆమె పెర్ఫార్మెన్సే బాగుంది, మరి ఎందుకు ఆమెను ఎలిమినేట్ చేశారు? అంటే ఇక్కడ తెలుగు వాళ్ళకి వాల్యూ లేదా అని నేను అడుగుతున్నాను. లాస్ట్ టైం కూడా నా ఏం పేరు నిఖిల్ గౌడ, నిఖిల్ గౌడ విన్నరు, ఆయన ఏం పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు, ఆయన విన్నర్ చేశారు. డాక్టర్ కృష్ణ బాబు ఎంత బాగా పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అంటే తెలుగు వాళ్ళ మీద మనం తెలుగు వాళ్ళమే విషయం కక్కుతున్నాం, అర్థమవుతుందా?
బిగ్ బాస్ టెన్లో సత్యం చూడొచ్చా మరి?
నన్నా లేదండి, నేను ఆల్రెడీ తొమ్మిది బిగ్ బాస్లో చేశాను, కాకపోతే అవన్నీ యూట్యూబ్ బిగ్ బాస్, రాకేష్ మాస్టర్తో, విజ్జు గౌడ్తో, మొన్న నెల్లూరులో భయం బాస్ కానీ, మళ్ళీ ఇప్పుడు బాస్గా ఏదైనా బాస్ బిగ్ బాసే కదా ఇది. మేము కూడా ఒక పెద్ద ఫామ్ హౌస్లో బిగ్ బాస్ కండక్ట్ చేస్తుంటాము. అది కాకపోతే అదంతా అట్ల ఫిట్టింగ్, మాదంతా ఒరిజినల్.